చట్టాలు సామాన్య ప్రజలకు చుట్టాలుగా ఉన్నప్పుడే దేశంలోనైనా రాష్ట్రంలోనైనా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ప్రజల కష్టాలు పట్టించుకోకుండా ఈ చట్టం అమలు తీరుపైన కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవడంపైన దేశవ్యాప్తంగా నిరసన జ్వాలలు వెల్లువెత్తాయి. దేశవ్యాప్తంగా ట్రక్కు డ్రైవర్లు ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా జనజీవనం స్తంభించిపోయింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. భారత న్యాయ సంహిత చట్టంలోని హిట్ అండ్ రన్ కేసులపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కొత్త నిబంధన ఇంకా అమల్లోకి రాలేదని ప్రకటించింది. అందరితో చర్చించాకే భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 106 అమల్లోకి వస్తుందని అన్నారు కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లా. ఈ క్రమంలో ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ సంఘాలతో సమావేశమయ్యారు హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లా. మరోవైపు హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి తీసుకొచ్చిన కఠిన నిబంధనలను వ్యతిరేకిస్తున్న ట్రక్కు డ్రైవర్లు దేశవ్యాప్త ఆందోళనలకు కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చింది. భారతీయ న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి తీసుకొచ్చిన కఠిన నిబంధనను వ్యతిరేకిస్తున్న ట్రక్కు డ్రైవర్లు దేశవ్యాప్త ఆందోళనలకు కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చింది. కేంద్ర ప్రభుత్వ చర్యలపై కాంగ్రెస్ అగ్రనేతలు తీవ్రంగా మండిపడ్డారు. మౌలిక సదుపాయాల రంగంలో పెట్టుబడులను నిలిపివేసిన ప్రభుత్వం పేదలపై జరిమానా విధించేందుకు సిద్ధమైందని విమర్శించారు. ఈ చట్టం దుర్వినియోగమైతే దోపిడీదారు నెట్వర్క్ వ్యవస్థీకృత అవినీతికి దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పరిమిత సంపాదనతో కష్టపడి పనిచేసే వారికి కఠిన శిక్షలు విధించడం వారి జీవితాలపై చెడు ప్రభావం చూపిస్తుందని, కేవలం ప్రచారం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక వ్యూహాలు రచిస్తోందని, ప్రజలకు చేస్తుందేమీ లేదని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ప్రభావిత వర్గాలతో సంప్రదింపులు జరపకుండా, ప్రతిపక్షాలతో చర్చించకుండా చట్టాలను రూపొందించడం ప్రజాస్వామ్యంపై నిరంతరం దాడి చేయడమేనని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. 150 ఎంపీలు సస్పెన్షన్కు గురైన టైంలో ఈ చట్టాన్ని రూపొందించారని, దీనివల్ల తీవ్ర పర్యవసనాలు ఉంటాయని ఆయన తెలిపారు.